నమస్తే అండి అందరికీ. YouTube ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజుల్లో మనకు భార్యాభర్తలకు కానీ లవర్స్ కానీ చిన్న చిన్న అపార్థాల వలన విడిపోతున్నారు. విడాకులు అయితే మనకు దాగా విడిపోతున్నారు. ఈ చిన్న చిన్న సమస్యలకు మనకు ఒకటే పరిష్కారం అండి. ఈ marugu Mandu అనేది పెట్టండి. ఎంతటి వారైనా సరే మనకు కాళ్ళ కింద రావాల్సిందే. ఏ మనిషికైనా సరే ఈ మందు ఒక్కసారి పెడితే మనం చెప్పినట్టే వింటారు. కూసోమంటే కూసోవాలి, లేమంటే లేవాలి. ఈ చెట్టు మనకు మరుగు మందులో ప్రత్యేక కండి. ఈ ప్రత్యేక అనేది ఈ చెట్టు దేనివల్ల అంటే ఎంత మొండి వారికి అయినా సరే ఈ మందు అనేది మనిషిని వంగదీయాల్సిందే. దాంట్లో ఉన్న పోషకాలు అనేది మనకు మరుగు మందులో శక్తివంతమైన చేస్తుంది. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్.